బయటకొచ్చిన YCP మరో భారీ కుంభకోణం. మనం గనక చెప్పుకుంటా పోతూ ఉంటే రోజుకొక కుంభకోణం బయటపడతా ఉంది. ఈ శాఖ లేదు, ఆ శాఖ లేదు, ఏ శాఖలో చూసినా అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, ఇదే పరిస్థితి. సో ఇప్పుడు నేను చెప్పబోయే వార్త కనుక వింటే మీరు షాక్ అవటం ఖాయం. షాక్ అవటం కొత్త ఏం కాదులేండి, రోజు కూడా మనం ఎలా చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రతిదీ షాక్ అవుతా ఉన్నాం. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు కొన్ని ఆసక్తికరమైన శాఖల్లో ఏంటి ఆ ఘటనలు అంటే, ap fiber grid ఉంది కదా, ఫైబర్ గ్రిడ్లో కూడా కుంభకోణాలు జరిగినాయి అని చెప్పేసి గత ప్రభుత్వ హయాంలో చెప్పారు. ఏది చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినాయి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ మేరకు జరిగినాయి ఏంటి అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. సో ఏదైతే వైసీపీ హయాంలో ఆ ఫైబర్ గ్రిడ్ ఎండీగా ఉన్నటువంటి మధుసూదన రెడ్డి ఆయన ఏం చేశారు ఏంటి అంటే, 5 ఏళ్లలో కనెక్షన్లు 50% డ్రాప్ అయిపోయినాయట. 50% కనెక్షన్లు డ్రాప్ అయిపోయినాయి అని చెప్పేసి ఆ డబ్బును కాస్త బినామీ ఖాతాలు అంటే రికార్డెడ్ పరంగా కనెక్షన్లు డ్రాప్ అయిపోయినాయి అని చెప్పేసి ప్రభుత్వానికి చూపిస్తున్నారు. కానీ వాస్తవంగా ఆ కనెక్షన్లు డ్రాప్ అవ్వలా, ఉన్నాయి, కానీ రికార్డెడ్గా అక్కడ చూపించకుండా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో అంటే డబ్బులు మాత్రం నెలవారీ బిల్లులు వసూలు చేస్తున్నారు. సో ప్రతి నెల ఈ విధంగా 14 కోట్ల రూపాయల కుంభకోణం చూడండి, 14 కోట్ల రూపాయలు ఆ విధంగా 17 నెలలకి కలిపి 238 కోట్ల రూపాయలు స్వాహా చేశారు. అదేవిధంగా ఆ సంస్థని అప్పుల పాలు 1258 కోట్లు అప్పుల పాలు చేయటం జరిగింది. మీరు కనుక లెక్కలోకి వెళ్ళినట్లయితే 2019లో 9 లక్షల కనెక్షన్లు ఉన్నాయి ఏపీ ఫైబర్ గ్రిడ్వి. 2024 వచ్చేసరికి 5 లక్షల కనెక్షన్లు మాత్రమే చూపిస్తున్నారు. సో 2022 డిసెంబర్ 10, 2023 జనవరి 10, ఈ గ్యాప్లో అంటే 2022 డిసెంబర్ 10 వరకు కూడా పోస్ట్ పెయిడ్ విధానం ఉంది. 2023 జనవరి 10 వచ్చేసరికి ప్రీపెయిడ్ విధానాన్ని తీసుకొచ్చారు. అంటే ఇక ముందుగా మనం రీఛార్జ్ చేసుకొని ఆ విధంగా ఆ కనెక్షన్లు ఉపయోగించుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ ap fiber grid కనెక్షన్లకు సంబంధించి ఈ ఆపరేటర్స్ అందరూ కూడా బిల్లులు చెల్లిస్తారు కదా, దాని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ని తయారు చేసిన వాళ్ళు ఎవరు అంటే గ్రీన్ ల్యాంటర్న్ అనే సంస్థ రూపొందించింది ఆ యాప్ని. ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. ఇక్కడ చూడండి ఎంత తెలివిగా చేశారు అంటే, దాని బినామీ అకౌంట్ ముంబైకి సంబంధించిన బ్యాంకు అనమాట. సో దాంట్లో డైరెక్ట్గా క్రెడిట్ అయిపోతుంది. ఎట్లా క్రెడిట్ అవుతున్నాయి అంటే ఆ సాఫ్ట్వేర్ డిజైనింగ్, ఆ యాప్లో డిజైనింగ్ ఎలా చేసుకున్నారు అని అంటే డైరెక్ట్గా ఇటు ప్రభుత్వ అకౌంట్లో కొంత వెళ్ళేలాగా, మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో ఈ కుంభకోణాలకు సంబంధించిన వారు ఫేక్ అకౌంట్ ఒకటి క్రియేట్ చేసుకుంటారు కదా, అంటే రూట్ డైవర్ట్ చేసుకోవడానికి వాళ్ళకు కూడా ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఈ విధంగా ఆ ప్రోగ్రామ్ డిజైన్ చేయటం. అలాగే ఈ ట్రిపుల్ ప్లే బాక్స్ అని ఉంటుంది, అది సంస్థకి 59 రూపాయలు నెలకి ఇచ్చేది, దానికి 150 రూపాయలు వసూలు చేశారు. సో ఈ విధంగా ఎక్కడికక్కడ కొన్ని కోట్ల రూపాయలను కుంభకోణానికి దారి తీసింది గత ప్రభుత్వ హయాం. సో ఏపీ ఫైబర్ గ్రిడ్కి సంబంధించి అసలు ఎంత దారుణం అంటే చూడండి, 50% కనెక్షన్లు డ్రాప్ అయినాయంట. సో 50% కనెక్షన్లు డ్రాప్ అయినప్పుడు ఈ విధంగా జరిగింది అని చెప్పి చూపిస్తున్నారు. కానీ వాస్తవంగా ఏంటి అంటే కనెక్షన్లు అదనంగా కావాలి అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళకి అప్లికేషన్స్ వస్తుంటే మరి కనెక్షన్స్ ఎట్లా డ్రాప్ అవుతాయి ఏంటి? అంతే కదా. సాధారణంగా మీరు ఎప్పుడైనా సరే డ్రాప్ అవడం మొదలుపెట్టిందంటే మరలా కనెక్షన్స్ పెరగవు. కానీ ఇప్పుడు కొత్త కనెక్షన్స్ కావాలి అని అడుగుతున్నారు అంటే అసలు ఏంటి, ఏం జరిగిందంటే లోతుగా పరిశీలిస్తే ఇట్లాంటి అంశాలన్నీ కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటి దారుణాలు అంటే దొరికినోడు దోచుకున్నంత, దొరికినంత దోచుకో, ఈ శాఖ లేదు ఆ శాఖ లేదు, అది 10 కోట్ల 20 కోట్ల 100 కోట్ల, ఆ తర్వాత 100 కోట్ల నుంచి వేల కోట్లు, అట్లా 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 శాఖను బట్టి ఈ శాఖలో ఇంత దోచేయచ్చు అంటే అంతవరకు, ఆ శాఖలో ఇంకొంచెం దోచేయచ్చు అంటే దాన్ని కూడా, అలా ఏ శాఖకు ఆ శాఖ దేన్ని వదలకుండా బ్రహ్మాండంగా దోచేశారట. సో ఈ క్రమంలో దీనిపైన కూడా త్వరలో విచారణ జరగబోతుంది. ఇలా ప్రతి ఒక్కటి కూడా విచారణ జరిపి, ఎందుకంటే ఇదంతా కూడా ప్రజల సొమ్ము, మరలా ఇక్కడ కక్షపూరిత రాజకీయాలు ఇవన్నీ కాదు, ప్రజల సొమ్ము ఎవరు తిన్నా సరే, అది తెలుగుదేశం పార్టీ అయినా జనసేన పార్టీ అయినా లేదా వైసీపీ అయినా ఎవరైనా సరే అది విచారణ జరిపి దర్యాప్తు జరిపి ఖచ్చితంగా దాన్ని బయటకు తీసుకొచ్చి వాళ్ళని శిక్షించాల్సిందే, ఎట్టి పరిస్థితులు ఉపేక్షించలేదు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పదే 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 వాళ్ళు చెప్పుకొస్తుంది ఏంటి, ఎవరు ఎక్కడ ఎటువంటి అన్యాయాలకు వెళ్ళకండి, అక్రమాలు చేయమాకండి, దోచేయమాకండి, గత ప్రభుత్వం చేసిన తప్పులు మనం చెయ్యకూడదు అని చెప్పేసి ఎక్కడికక్కడ వాళ్ళు హెచ్చరిస్తూనే ఉన్నారు. సో రాజకీయ పార్టీలో అధికారం రావడం పోవడం ఇవన్నీ సహజమే, కానీ అవినీతి అక్రమాలు జరిగినాయి అంటే మాత్రం అవి వదలవు. మనం చూస్తూనే ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో క్విడ్ ప్రోకోకి పాల్పడ్డారు అని చెప్పేసి ఆ కేసులు ఇప్పుడు వదిలినాయా? వదలలేదు కదా. 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు ఉన్నాయి. సో ఆ కేసులు అంత ఆషామాషి వ్యవహారం ఏం కాదు. అట్లాగే రాజకీయ నాయకులు అధికారం వచ్చినప్పుడు ఇంకా ఎవరు ఎటువంటి అన్యాయాలకు అక్రమాలకు పాల్పడినా సరే వాళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా, లోకేష్ గారా, పవన్ కళ్యాణ్ గారా అని కాదు, దోష కాదా, తప్పులు చేశారా చేయలేదా అని మాత్రమే చూస్తారు. ఆ తర్వాత నిజంగా తప్పులు చేశారు అని కనుక భావిస్తే, అంటే విచారణ జరిపిన తర్వాత వాస్తవాలు బయటకు వచ్చినాయి అనుకోండి, అప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరూ శిక్షింపబడతారు. సో చాలా జాగ్రత్తగా అధికారం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండి అన్యాయాలు, అవినీతి, అక్రమాలకు పాల్పడకుండా చేస్తే ఖచ్చితంగా ఎవరికైనా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రజలు కూడా హర్షిస్తారు. ఎందుకంటే ప్రభుత్వం పరిపాలించమని అవకాశం ఇచ్చినందుకు ఓకే మంచి చేశారనే భావన. అలా కాకుండా ఇదిగోండి డీబీటీ ద్వారా మీకు 2,70,000 కోట్లు వేసాను, కానీ ఇక్కడ ఈ మిగతా వ్యవహారం ఎంత జరిగినా ఏం పట్టించుకోరు అనుకుంటే అది పొరపాటే. ప్రజలు మొన్న అన్ని క్షుణ్ణంగా పరిశీలించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విధమైన తీర్పిచ్చి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. కాబట్టి ఎవరైనా సరే గెలిచిన తర్వాత అదనంగా బాధ్యతలు ఉంటే ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలా కాకుండా ఇంకేముందో మనకు అధికారం వచ్చింది కదా, మమ్మల్ని ఎవరేం అడుగుతారు, ఎవరు అడగకూడదు, ప్రజా బలం మాకుంది, ప్రజలు మాకు మద్దతు ఇచ్చారు అని కనుక భావిస్తే ఇదిగోండి చివరికి ఇదే పరిస్థితి, అధ పాతాళానికి తొక్కేస్తారు. అదే ప్రజలు ఎవరైతే నెత్తిన పెట్టుకున్నారో వాళ్ళే ఇసిరి నేలకేసి కొట్టేస్తారనమాట. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బయటకు వచ్చిన మరో భారీ కుంభకోణం ఏపీ ఫైబర్ గ్రిడ్లో మరి వందల కోట్లు తినేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.